నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో వెలసి ఉన్న శ్రీ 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 మీర్జా బేగ్ బాబా గంధ మహోత్సవం సజ్జాదా నషీల్ మొఘల్ గౌస్బాషా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గంధ మహోత్సవంలో భక్తులు విశేషంగా పాల్గొని బాబావారికి ప్రత్యేక ప్రార్థనలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా సజ్జాదా నషీన్ మొఘల్ గౌస్బాషా మీడియాతో మాట్లాడారు. మొఘల్ వంశీయులు అందరం కలిసి గంధ మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించామని, ప్రతి ఏడాది తమ తండ్రి మొఘల్ మస్తాన్ ఈ గంధ మహోత్సవాన్ని నిర్వహించేవారన్నారు. ఇటీవల ఆయన మరణించడంతో ఈ అవకాశం కుమారుడినైన నాకు దక్కడం సంతోషంగా ఉందన్నారు. భక్తులకు ఎక్కడా ఇబ్బంది తలెత్తకుండా ఎస్ఐ ప్రసాద్ రెడ్డి పర్యవేక్షణలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్జీఎన్ జునేద్ పాషా, షేక్ సబ్జాన్, షేక్ ఇలియాస్, సయ్యద్ కాలేషా, ఎం రసూల్ బేగ్, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
سيدنا شفيعنا نبينا مولانا محمد وعلى آله وصحبه وسلم.
حبيبي يا محمد يا عروس الحبيبين يا مميز يا ممجد يا إمام القبلتين.
محمد صلى الله عليه وسلم. صل على نسيم سحر السلام عليك آمنا کے نور نظر السلام علیک۔ ہو جائے صبا جو مدینہ تیرا گزر، सबा जो मदीना तेरा गुज़र, उनको सुनाना मेरी खबर, अस्सलाम अलैकुम।
सल्ले अला नसीम।
के चांद तारे बहुत ही हसीन हैं।
महफिल सजी हुई है मेरे दस्तगीर की, मेरे दस्तगीर की। महफिल सजी हुई है मेरे दस्तगीर की, मेरे दस्तगीर की। महफिल सजी हुई है मेरे दस्तगीर की, मेरे दस्तगीर की। महफिल सजी हुई है मेरे दस्तगीर की, महफिल सजी।
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.